Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విశాఖలో ఒక లా స్టూడెంట్ పైన గ్యాంగ్ రేప్ జరిగింది సార్. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. సో ఇప్పుడు ఇష్యూలో అసలు ఏం జరిగింది, ఎవరు అత్యాచారం చేశారు, మరి ఇన్వెస్టిగేషన్ లో పోలీసులు ఏం చెప్తున్నారు సార్?
విశాఖపట్నంలో లా స్టూడెంట్ మీద సామూహిక అత్యాచారం అనేది ఆంధ్రప్రదేశ్ని ఒక కుదుపు కుదిపింది. యాక్చువల్గా ఏంటంటే అది పెద్ద స్థాయి ఒక అత్యాచార సంఘటన, ఒక దారుణమైందని కూడా చెప్పచ్చు. సో దాని పూర్వాపరాలు ఏందని మనం చూస్తే, విశాఖలో ఎన్విపి లా కాలేజీలో థర్డ్ ఇయర్ ఒక అమ్మాయి చదువుతుంది. అమ్మాయి బాధితురాలు, తర్వాత మైనర్ కాబట్టి అమ్మాయి ఏజ్ చెప్పొద్దని చెప్తున్నారు కాబట్టి మనం పేరు చెప్పట్లేదు. అతని పేరు వంశీ. సో వంశీ ఈ అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. తర్వాత వంశీ పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆగస్టు 10వ తేదీన కంబాలకొండకు తీసుకెళ్ళాడు. అక్కడ ఆ అమ్మాయిని బలవంతంగా లైంగికంగా కలిశాడు. ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసుకుంటాడని నమ్మి అతనితో కలిసింది. దాని తర్వాత అదే నెల ఆగస్టులోనే 13వ తేదీ డాబా గార్డెన్లో తన ఫ్రెండ్ రూమ్ ఉంది, అక్కడికి కలుద్దామని చెప్పి తీసుకెళ్ళాడు. అమ్మాయి అక్కడికి వెళ్ళింది. అక్కడ తను లైంగికంగా కలవడమే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ ఆనంద్, జగదీష్ కూడా వచ్చారు. వాళ్ళతో కూడా తను కలవమని చెప్తే అమ్మాయి వ్యతిరేకించింది. కానీ బలవంతంగా వాళ్ళు ఆ అమ్మాయితో కలిసి దాన్ని వీడియో తీశారు. తీస్తుంటే ఇంకొకరు వీడియో తీశారు. దాని తర్వాత ఆ వీడియోని అమ్మాయికి చూపించి, ఇట్లా నువ్వు కానీ మేము పిలిచినప్పుడు రాకపోతే వీటిని సోషల్ మీడియాలో పెడతామని బెదిరించడం అనేది చేయడం మొదలుపెట్టారు. అలాగే 2-3 సార్లు అలా చేశారని చెప్తున్నారు. దాని తర్వాత అమ్మాయి ఈ టార్చర్ని భరించలేక, ఇంట్లో చెప్పలేక మొన్న 18వ తేదీ ఉరేసుకొని చనిపోవడానికి సిద్ధమైంది ఇంట్లో. సో అది చూసిన ఇంట్లో వాళ్ళు అమ్మాయిని కాపాడారు. కాపాడి అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఉరేసుకుంటున్నావు అని వాళ్ళు గట్టిగా నిలదీయడంతో అమ్మాయి ఈ విషయాలన్నీ చెప్పింది. దాంతో వాళ్ళు ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి second 2 town police station, Visakha 2 town police స్టేషన్కి వెళ్ళి పోలీసులు విషయం చెప్పారు. పోలీసులు ఈ వంశీని వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. దీని మీద ఇది ఒక్కసారిగా గుప్పమంది. మామూలుగా విశాఖ క్రైము మనకి ఎట్లా హైదరాబాద్ ఎట్లా క్రైమ్కి నిలయంగా ఉంటుందో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో విశాఖలో గాంజాయి కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఇతరేతర క్రైమ్లు. ఆ మధ్య ఎంపీ భార్యనే కిడ్నాప్ చేశారు వాళ్ళు, కొడుకుని భార్యనే కిడ్నాప్ చేసిన సంఘటన కూడా వైసీపీ సత్యనారాయణ ఎంపీ. అలాగా మనం అంత ఘోరంగా అక్కడ గ్యాంగులు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా డెవలప్మెంట్ ఉన్న చోట క్రైమ్ కూడా ఉండడం మనకు కనబడుతుంది. ఆ డెవలప్మెంట్కి ఈక్వలెంట్గా క్రైమ్ ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేటు, ఇతర ఇతర వ్యాపారాలు పెరిగిన చోట దాంట్లో వాటాగా క్రైమ్ కూడా అక్కడ బలంగానే బయలుదేరుతుంది. అట్లాగే విశాఖపట్నం ఇప్పుడు డెవలపింగ్ సిటీ, అది దాని మీద ఫోకస్ పెరిగింది. గతంలో వైసీపీ దాని మీద బాగా ఫోకస్ పెట్టింది, దాన్ని రాజధానిగా తీసుకురావాలని. దానికి తగినట్టే ఇక్కడ రియల్ ఎస్టేట్ రేట్లు, ల్యాండ్ సైట్లు రేట్లు ఇవన్నీ పెరగడం, దాని చుట్టూ క్రైమ్ పెరగడం ఇవన్నీ కనిపిస్తుంది. సో అట్లాగే అక్కడ ఏంటంటే IT hub కూడా డెవలప్ అవుతుంది కాబట్టి ఈ అమ్మాయిల అబ్బాయిల కేంద్రీకరణ కూడా బాగా ఉంటుంది. మనకి ఈవెన్ సోషల్ మీడియాలో తీసుకుంటే కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అమ్మాయిల అబ్బాయిలు విశాఖపట్నం నుంచి కనబడుతూ ఉంటారు. సో ఇలాగా ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో మనకి క్లియర్గా ఎలా దీన్ని అర్థం చేసుకోవాలన్నప్పుడు ఇక్కడ కూడా మొన్న చూసాము, మన ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయి యాక్చువల్గా 17 ఏళ్ళు అమ్మాయి అతనితో వెళ్ళిపోయి 10 రోజులు ఉంటే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పింది, నా ఫ్రెండ్స్తో ఉన్నానని చెప్పింది. వీళ్ళు వదిలేశారు. అంటే ఈ మధ్య ఏంటంటే పేరెంటింగ్ కంట్రోల్ అనేది పిల్లల మీద సరిగ్గా ఉండట్లేదు అనేది అర్థమవుతుంది. అలాగే ఇక్కడ కూడా తన కూతురు ఏం చేస్తుంది ఏంటనేది పేరెంట్స్ సరిగా ఏమైనా నిఘా పెట్టడం, వాళ్ళని ఇది చేయడం, అంటే పేరెంట్స్ కంట్రోల్ చేస్తున్నట్టు కనబడకుండా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అంటే డైరెక్ట్గా వాళ్ళని ఇది చేస్తేమో వాళ్ళు హర్ట్ అవ్వడం, ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతాయి. అట్లని వదిలేస్తేమో ఇలాగా వాళ్ళు వాళ్ళ లైఫ్స్ని వాళ్ళు ఎలా డీల్ చేయాలో తెలియకుండా, ఇప్పుడు ఇక్కడ మనం చూసిన 17 ఏళ్ళ అమ్మాయికి వాడితో పోయి 10 రోజులు కలిసి ఉండడం, వాడు ఎవడో తెలీదు, ఇన్స్టాలో పరిచయం అయ్యాడు, వాడితో పోయి 10 రోజులు ఉండడం అంటే ఆ అమ్మాయిని ఎలా అర్థం చేసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ వదిలేస్తే వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి. చివరికి ఆ అమ్మాయిని అర్ధ దారుణంగా వాడు చంపేశాడు. ఇప్పుడు ఒక వ్యక్తితో స్నేహం చేసి ఆ వ్యక్తితో కలిసి మనం జీవించాలంటే కొంతకాలమైన ఆ వ్యక్తిని స్టడీ చేయాలి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి మైండ్ సెట్ ఏంటి, ఇవేవి లేకుండా వెళ్ళిపోతున్నారు. ఇది ఒక అడ్వెంచరస్గా ఉంటుంది, బాగానే ఉంటుంది, కానీ అది దాని ఫలితం చాలా దారుణంగా ఉంటుంది. ఈ అమ్మాయి కూడా ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటి, ఈ అమ్మాయి లా స్టూడెంట్, మూడో సంవత్సరం చదువుతుంది, అప్పుడే ఎందుకు పెళ్ళిళ్ళు వ్యవహారాలు కంప్లీట్ చేయొచ్చు కదా, చదువు మీద ఫోకస్ చేయొచ్చు కదా. కానీ అవి చేయట్లేదు. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చేసింది, అబ్బాయిలు పరిచయం అయిపోతున్నారు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు, వీళ్ళకి గిఫ్ట్లు కొనిస్తారు, మంచి హోటల్లో భోజనాలు పెట్టిస్తారు, తిప్పుతారు. దాంతో వీళ్ళకి ఒక అడ్వెంచరస్గా ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది. మరి హాస్టల్లో ఉండే అమ్మాయిలు అయితే ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు నాకు లేడని ఈ అమ్మాయి ఏడవడం అనేది చాలాసార్లు చూస్తున్నాం మనం.
వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఉన్న కుళ్ళుకోవడం, పైగా వాడి కారు ఉన్న బాయ్ ఫ్రెండ్ ఉన్న నాకు మోటార్ బైక్ ఉన్న బాయ్ ఫ్రెండ్ కంపారిజన్. ఎందుకంటే వాడు కారు ఉంటే వాడు మంచి హోటల్కి తీసుకెళ్తాడు, మంచిగా ఖర్చు పెట్టిస్తాడు, ఐస్ క్రీములు, ఫుడ్డు, సినిమా, ఈ రకమైన లైఫ్కి అలవాటు అయిపోయిన అమ్మాయిలు కూడా ఏం చేస్తున్నారు, దీనివల్ల వచ్చే రిపర్కషన్స్ ఆలోచించకుండా ఇటువంటి అబ్బాయిల ఎరలో పడుతున్నారు. వీళ్ళ అబ్బాయిలు కూడా నా దగ్గరకు వచ్చిందంటే ఇంకొకటి దగ్గరకు కూడా వెళ్తుంది కదా అన్న తక్కువ భావం అమ్మాయి మీదకి వచ్చేస్తుంది. సో వీడు కూడా అదే పద్ధతిలో నా దగ్గర ఉందంటే ఇంకొకటి దగ్గర ఏముంటుంది అన్న పద్ధతిలో వీడు దిగాడు. కానీ ఈ అమ్మాయికి తనంటే ఇష్టం ఉంది, తనంటే పెళ్లి చేసుకుంటాడని ముందుగా కలిసింది. వాళ్ళ పెళ్లి తర్వాత కలుద్దాం అనేది ఎవరికి లేదు. అందరికి కూడా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇంతకుముందు ఉండే అభిప్రాయాలు లేవు. ఇంతకుముందు ఏంటంటే మన సినిమాల్లో కూడా చూపించేవాళ్ళుగా చేయేస్తే అన్ని పెళ్లి తర్వాత అనే డైలాగులు ఉండేది. ఇవాళ ఆ డైలాగులు చెప్తే కామెడీ అయిపోతుంది సినిమా, అందరూ నవ్వుతారు థియేటర్లో ఎవరైనా పెళ్లి తర్వాతే అని ఒక అమ్మాయి అంటే. ఎందుకంటే సమాజం అలా లేదు. సినిమా అనేది సమాజాన్ని రిఫ్లెక్ట్ చేయాలి. కాబట్టి అమ్మాయిల్లో కూడా మార్పు రావాల్సి ఉంది. ఎవడు అబ్బాయి పిలిస్తే వాళ్ళు తెలిపోవడం, ఎందుకంటే లైంగిక నేరాలు, లైంగికత చుట్టూ జరిగే నేరాలు విపరీతంగా పెరిగినాయన్నమాట ఈ మధ్యకాలంలో. ఎందుకంటే మల్టిపుల్ రిలేషన్స్ వచ్చాయి. ఇక్కడ కూడా ఇన్స్టాలో ఆ అమ్మాయిని చంపేయడానికి ఒక కారణం ఏంటంటే ఈ అమ్మాయి వేరే వాళ్ళతో తెగ మాట్లాడుతుంది, అది వాడికి జలసీ వచ్చింది. ఈ అమ్మాయి నాతో వచ్చి నాతో నన్ను పెళ్లి చేసుకున్నారు కూడా, వాళ్ళు ఏదో పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో మాట్లాడుతుంది అనేది కూడా ఒక కారణం. అట్లాగే నన్ను బయట అందరికీ తెలిసే విధంగా పెళ్లి చేసుకోమని ప్రెజర్ చేస్తుంది అనేది రెండో కారణం. ఇక్కడేంటి, ఈ అమ్మాయి తనతో వచ్చేసింది, తను పిలుస్తూ వచ్చింది, తనతో గడిపింది, తన ఫ్రెండ్స్తో గడిపితే తప్పేముంది అనేది. ఇవాళ ఏంటంటే ఇటువంటి కల్చర్ కూడా బాగా పెరిగింది. అంటే గ్రూప్ థెరపీ అంటారు వీటిని, ఇవి కూడా బాగా పెరుగుతుంది. అంటే ఇద్దరు ముగ్గురు కలిసి కలవడం, తప్పేముంది అనుకోవడం, డ్రగ్స్ వాడడం, మా లిక్కర్ వాడడం. సో దీనివల్ల ఏమైందంటే ఇదొక కల్చర్ అనేది మనకి తెలియకుండా చాలామందికి తెలియదు అసలు ఇటువంటి ఒక కల్చరు ఏ స్థాయిలో ఉందనేది తెలియదు. అంటే ఒక పబ్బు లేదా 20-30 మంది కలిసి ఒక పార్టీ చేసుకోవడం, ఈ పార్టీలో అమ్మాయిల్ని పిలవడం, డ్రగ్స్ని పెట్టడం, ఇందులో ఎవడన్నా కొత్తగా జాయిన్ అవుతుంటే వాడి మీద బిల్లు వేయడం, ఎందుకంటే వాడికి అమ్మాయిల పరిచయం ఇవన్నీ జరుగుతాయి కదా, కాబట్టి వాడు 20,000 30,000 వాడు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటున్నాడు. ఇటువంటి ఒక అర్బన్ సంస్కృతి అనేది బలంగా పెరిగింది. ఎందుకంటే ఇళ్ళల్లో వాళ్ళకి డబ్బులు ఉంటున్నాయి, ఖర్చు పెట్టగలిగిన పరిస్థితి ఉంటుంది. లేదా సాఫ్ట్వేర్ ఇటువంటి ఇండస్ట్రీ వచ్చిన శాలరీలు కూడా బాగా పెరిగాయి. డిస్పోజబుల్ ఇన్కమ్ అంటారు, ఖర్చు పెట్టగలిగిన ఇన్కమ్ అనేది పెరిగింది. దాంతో అందుకనే డ్రగ్స్ నువ్వు ఎంత చేస్తున్నా హైదరాబాద్లో కానీ లేకపోతే వైజాగ్ లాంటి చోట్ల కట్ చేయలేకపోతున్నారంటే దీని చుట్టూ ఈ స్థాయి కల్చర్ ఉందన్నమాట. అంతా వాళ్ళ పిల్లలే ఎక్కువ ఉంటారు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, పోలీస్ పిల్లలు వీళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళని కాపాడడానికి వీళ్ళేదో ఎవరినో ఒకరిని బకరాన్ చేసి వాడి మీద కేసులు పెట్టి మిగతా వాళ్ళని వదిలేస్తూ ఉంటారు. సో ఇటువంటి కల్చర్ అనేది పెరిగింది. అంటే మనకి సంస్కరణల ఆర్థిక సంస్కరణ తర్వాత 90sలో వచ్చిన తర్వాత ఓవరాల్గా వెల్త్ అనేది పెరిగింది. అనీవన్గా వెల్త్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కానీ ఓవరాల్గా పెరిగింది. డిస్పోజబుల్ ఇన్కమ్ ఉన్న ఒక అప్పర్ మిడిల్ క్లాస్ అనేది బలంగా పెరిగింది. సో దీనివల్ల ఇటువంటి క్రైమ్స్ కూడా పెరిగాయి. ఇటువంటి సంఘటనల నుంచి అమ్మాయిలు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరితంటే వాళ్ళతో వెళ్ళిపోవడం, ఎవరితంటే వాళ్ళతో స్పెండ్ చేసేయడం, వాళ్ళు నమ్మి ఉండిపోవడం అనేది గుడ్డిగా చేస్తే ఇటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అమ్మాయిలకు ఉంది. పేరెంట్స్ కూడా వాళ్ళని పరోక్షంగా అయినా వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఇవన్నీ వాళ్ళు కనిపెట్టుకొని ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you so much.